రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు బాగుండాలని శ్రీశైలం నుంచి ఒక ఏసీ బస్సు హైదరాబాద్ నుంచి ప్రజలు ప్రయాణించే విధంగా కృషి చేస్తానని అన్నారు. తెలంగాణలోని జిల్లా కేంద్రం నుంచి హైదరాబాద్కు ఏసీ బస్సులు నడుపుతామని, అవసరమైతే మండల కేంద్రం నుంచి స్థానిక అవసరాలుండే హైదరాబాద్కు ఏసీ బస్సు ఏర్పాటు చేస్తామని అన్నారు. త్వరలో రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని, ఇప్పుడు లక్ష యాభై వేల రూపాయల రుణమాఫీ చేస్తున్నామని, త్వరలో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని అన్నారు. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగిందని, తెలంగాణ రాష్ట్రం నుంచి ఇద్దరు బీజేపీ మంత్రులున్నా వారిపైన ఒత్తిడి తెస్తామని, రెండు తెలుగు రాష్ట్రాల సమస్యలను సామరస్యంగా పరిష్కరించే విధంగా ప్రయత్నాలు చేసుకుంటామని బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. అనంతరం విలేకరులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు తెలిపారు.
వచ్చింది ఏం లేదు. ఇప్పుడు మొన్న మధ్యలో హైదరాబాద్ వచ్చినప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు, అందులో నేను కూడా ఒక రాష్ట్ర మంత్రిగా ఉన్నా, తెలంగాణకు సంబంధించి కొన్ని శాస్త్రీయంగా అంటే ఇద్దరు మాట్లాడుకొని కప్పు నాది సాసర్ నీది, సాసర్ నాది కప్పు నీది అనే ఒక చిన్న అడ్జస్ట్మెంట్ ఉంటే సమస్య పరిష్కారమయ్యే పరిస్థితులు ఉన్నాయని పరిష్కారం చేసుకుంటారు అధికారులు. సానుకూలంగా విభజన హామీలు పరిష్కారం చేసుకొని రెండు రాష్ట్రాల ప్రయోజనాలకు భంగం కలగకుండా, ప్రజల ఆకాంక్షలకు ఎటువంటి సెంటిమెంట్స్కి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా కేంద్రం నుంచి రావాల్సినటువంటి అంశాలు ఇద్దరు కూడా కలిసి తెలుగు గొంతు తెలుగు గొంతుగా కేంద్రం ద్వారా నిధులు తెచ్చుకోవాలనేటువంటి ఒక ఆలోచన కొద్దీ జరుగుతోంది. అందులో వాళ్ళు కూడా ముందుకొచ్చారు, మేము కూడా ముందుకొచ్చాము. ఈ సహృద్భావ వాతావరణంతో ఇరు రాష్ట్రాల మధ్యలో ఉన్న చిన్న చిన్న అంశాలు, ఈవెన్ ట్రాన్స్పోర్ట్ ఇష్యూలు కూడా ఉన్నాయి. ఈ మధ్యలో ఎప్పుడో ఒకసారి నేను విజయవాడ పోయినప్పుడు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కూడా కలుస్తాం. అట్లా ఇష్యూస్కి సంబంధించి అన్ని రిజాల్వ్ చేసుకొని రెండు రాష్ట్రాల అభివృద్ధి దిశ లోపల రెండు ప్రభుత్వాలు, వ్యక్తుల కంటే రెండు ప్రభుత్వాలు కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చే విషయం లోపల ఐక్యంగా ఉండాలనేటువంటి ఒక కాన్సెప్ట్.
కాస్త ఈ లింగాల గట్టు దగ్గర కూడా.
అసెంబ్లీకి కేసీఆర్.
నేను వెనక కూర్చుని అక్కలతో జాగ్రత్తగా ఉండి ఇక్కడ కూర్చొని కూర్చొని ఆడికి వచ్చి వాళ్ళని నమ్ముకుంటే నీ బతుకు బస్ స్టాండ్ అన్నాడు. అంటే ఎక్కడ కూడా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ కానీ వాళ్ళు గురించి మాట్లాడిన సందర్భంలో అక్కడ ఉండబడేటువంటి రాజకీయ పరిస్థితులలో ఒక చర్చ జరుగుతూ జరుగుతూ కాంగ్రెస్ పార్టీలోకి ఉండి మోసం చేసిపోయి అక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలను విమర్శించే దాంట్లో, నాయకత్వాన్ని విమర్శించే దాంట్లో వాళ్ళు ప్రధాన పాత్ర పోషిస్తున్నప్పుడు ఇక్కడ దాకా మొన్న ఉండి ఉండి ఇట్లా బల్లలు కొట్టిపోయిన వాళ్ళే ఆడిపోయి మళ్ళీ అట్లా చేస్తూ ఉన్నారు. వాళ్ళ పట్ల కొద్దిగా అప్రమత్తంగా ఉండి మళ్ళీ నిన్ను ఎప్పుడు విడిచిపెట్టిపోతారు అనే ఆ భావన వచ్చేదని తప్ప ఎవరిని కూడా మహిళల పట్ల కానీ, మా కాంగ్రెస్ పార్టీ మా నాయకురాలు సోనియా గాంధీ గారు మహిళలు, వై మేమెందుకు అవమానపడతాం? ఆనాడు అదే సభల ఒక గిరిజన మహిళను పట్టుకొని నాలెడ్జ్ లేదని మాట్లాడినటువంటి పరిస్థితి కూడా చూసారు మీరు కొంత సభ్యులు. సో ఇటువంటి జరుగుతూ ఉన్నాయి. సభ లోపల అనేక అంశాలు జరుగుతాయి. దాన్ని అంతసేపు రాజకీయంగా పట్టుకొని ఉండాల్సిన అవసరం లేదు. దాన్ని కౌంటర్ పార్టీ చేసినారు, మీరు మైకి ఏడవడానికి సిద్ధంగా ఉంటారు, తర్వాత బయట ఏడ్చినారు. ఇవన్నీ కూడా రాజకీయపరమైనటువంటి అంశాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడెక్కడ కూడా అన్పార్లమెంటరీ కానీ ఎవరిని కించపరిచే విధంగా కాదు, మమ్మల్ని మోసం చేసిపోయారు, మీరు కూడా జాగ్రత్తగా ఉండవు అని చెప్పేటువంటి భావన. ఇది పొలిటికల్ లాంగ్వేజ్.
సార్, ఇప్పుడు ఇక్కడ పింఛన్ నాలుగు వేలు చేశారు. మనకు అక్కడ చేస్తామని ఇంకా పెంచలేదు కదా, దాని మీద కాస్త అసంతృప్తిగా ఉన్నారు.
ఇప్పుడు మనిషికి ఎప్పుడు కూడా there is hundred percent satisfaction ఇబ్బంది.
ఉండదు.
మేము ఒకటానికి ఒక కార్యక్రమం చేసుకుంటూ పోతాం.
కాకపోతే
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మహిళలకు బస్ స్టార్ట్ కాలేదంటారు. అట్లా ఎవరు ఒక్కొక్క ప్రయారిటీస్.
అంటే అక్కడ ప్రభుత్వం
మేము తప్పకుండా మా దగ్గర ఉండేటువంటి పరిస్థితులలో మేము రైతు రుణమాఫీ చేయాలని నిర్ణయం చేసుకున్నాము. మేము రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తున్నాము. మేము ఉచిత మహిళల బస్సు ఇచ్చినాము, ఆరోగ్యశ్రీ కార్యక్రమం ఇచ్చినాము, రేపు పొద్దున ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇచ్చినాము, ఇంకా ఇందిరమ్మ ఇండియా పోతా ఉన్నాము. ఇట్లా ఈ కార్యక్రమాలు ప్రయారిటీస్ ప్రకారం మేము చేసుకోబో తప్ప ఏ
అంటే పింఛన్ వల్ల వికలాంగులు, వృద్ధులు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు కదా సార్. వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు.
లే you are right you are right. తప్పకుండా మా ప్రభుత్వం ఆ దిశలో కొంత ఆర్థికపరమైనటువంటి ఒత్తిళ్ల వల్ల ఆలస్యం జరిగినా ఆలస్యమే తప్ప దాన్ని ఇవ్వకుండా పోయేటువంటి పరిస్థితి ఏం లేదు.
సార్, ఈడ ఏపీలో చంద్రబాబు ప్రభుత్వానికి.